ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ బిగ్ బాస్ షో తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా ప్రసారమవుతూ సీజన్ల మీద సీజన్లు పూర్తి చేసుకుంటుంది. తెలుగులో ఇప్పటి వరకు 7 సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. త్వరలోనే 8వ సీజన్ కూడా మొదలు కానుంది. మరి ముఖ్యంగా గత సీజన్ టీఆర్పీ రికార్డులను సృష్టించింది. అందుకే బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు ప్రారంభమవుతుంది అని టీవీ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. దీని ఆధారంగానే సీజన్ 8కి రంగం సిద్ధం చేస్తున్నట్లు ఇటీవల వార్తలు వస్తున్నాయి. అయితే ఈ షోకి మద్దతుగా కొందరు కామెంట్ చేస్తుండగా మరికొందరు మాత్రం పనికి మాలిన షో అంటూ విమర్శలు కూడా చేస్తూ ఉంటారు. ఇకపోతే ప్రతిసారి ఎక్కువ శాతం మంది బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీస్లే ఎక్కువగా ఎంట్రీ ఇస్తూ ఉంటారు. కేవలం ఒకరిద్దరు మాత్రమే సామాన్యులు ఎంట్రీ ఇస్తుంటారు. గత సీజన్లో రైతు బిడ్డ pallavi Prashanth హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈసారి మాత్రం బిగ్ బాస్ చూపు మొత్తం సామాన్యుల వైపే ఉన్నట్లు తెలుస్తోంది. సీజన్ 7 విన్నర్ pallavi Prashanth ఒక సామాన్యుడు. వచ్చిన చిన్న చిన్న అవకాశాన్ని నిచ్చెనగా మార్చుకొని బిగ్ బాస్ కప్పు కొట్టి శబాష్ అనిపించాడు. దీంతో ప్రేక్షకుల సపోర్టు కామన్ మ్యాన్స్కే ఎక్కువ ఉంటుందని తెలుసుకున్న బిగ్ బాస్ నిర్వాహకులు ఇలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సెలబ్రిటీస్ని పెట్టి వీక్షకులతో తిట్లు తినే కన్నా సామాన్యులకి అవకాశం బెటర్ అంటూ నెటిజన్స్ కూడా కామెంట్స్ చేస్తున్నారు.